చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త ఉండాలి ఏడికి పోయినా, ఏ ఏ ఏడ చెట్టు కాడ కూర్చున్నా కానీ. ఇంతకుముందు ఏమైందంటే నేను ఆడ గుడి కాడ కూర్చున్నా, నాకు నేను అంతగానో అసలు అసలు ఏమయ్యేదో కూడా నేను నేను చూడలేదు. ఇక్కడికి రాగానే ఏమో వారుతుందని చూసినాకలా తేలున్నది. నీ అవ్వ అని చెప్పులు చూడండి ఎట్లా పడేసిండో. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూపిస్తా చూడండి చెప్పుకి ఇది ఎట్లా చాకు చూపిస్తా చూడండి. చెప్పులు ఎట్లా పడేసిన చూడండి, ఇగో కాళ్ళకు చెప్పులు కూడా లేవు, దాని కింద ఉన్నది చూపిస్తా చూడండి మీకు. అది చూడండి, చెప్పు అయితే జరుపుతా చూడండి, దాని కిందకైనా ఎట్లా వెళ్తుంది అది చూడండి, మీకు కనిపిస్తుందా? ఇది చూడండి ఇలా వన్న చూడండి, చచ్చిపోయింది దానిలో ఇక్కడ వన్నది. మీది మీదికి ఎట్లా వచ్చిందంటే ఘోరం అసలు. ఇక్కడ చూడండి, దీన్ని అయితే చంపేస్తే ఇప్పుడు చూడు ఎల్లాడుతుంది చూడరు, ఎల్లాడుతుంది. చచ్చిపోయింది అన్నాడు వన్నది, చచ్చిపోయింది అన్నాడు, చచ్చిపోయింది అన్నాడు చూడు, చచ్చిపోయింది అన్నాడు, చచ్చిపోయింది అన్నాడు, చచ్చిపోయింది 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 అన్నాడు వన్నది. అది మనుషుల మీద కురుకుతొస్తుంది. అరే నీ అమ్మ ఏంది రాబోయ్ అని షాక్ అయినా. ఓకే మరి ఉంటాం అలా.